జగన్మోహన్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాష్ట్రంలో నాగమల్లేశ్వరరావు బెట్టింగ్ల వల్ల ఆత్మహత్య చేసుకుంటే అతని విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు? నీవు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రాన్ని బీహార్గా మార్చావు. నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వారి అనుచరులు రౌడీ ముక్కల్లాగా వ్యవహరిస్తున్నారు. పోలీస్ వ్యవస్థ అంటే వైసీపీ వాళ్ళకి అంత లెక్కలేనితనమా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప రౌడీ వ్యవస్థను రాష్ట్రమంతా తీసుకురావాలని చూస్తున్నారు.
అవసరం లేదా? అంత బరి తెగించి నువ్వు ప్రదర్శన చేస్తావా? నీ వెనక రౌడీ మూక, వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్ ఏంటి? రఫ రఫ ఆడిస్తాం, నరికేస్తాం, తొక్కేస్తాం. నువ్వు అసలు ఒక చీఫ్ మినిస్టర్గా ఎట్టయినా అర్థం కావటంలా. ఇది బీహార్ మేలైపోయింది నీ నీ ఐదేళ్లలో. నువ్వు ఇంకా అదే రాజ్యం అనుకుంటున్నావు. ఒక్క మాట, నేను ఒకటే ఒక స్ట్రైట్ క్వశ్చన్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తేదీ చీఫ్ మినిస్టర్ ఎవరు? ఎవరు సీఎం? ఇప్పుడు ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి. జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది. ఆయన బెట్టింగ్లు కట్టాడు. ఎవరు ఎవరిని నమ్మి కట్టాడు? నిన్ను నమ్మి కట్టాడు. నీ వైసీపీ కార్యకర్త. నువ్వు why not one seventy five అంటే నమ్మి డబ్బులు పోగొట్టుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఒక్కటి అడుగుతున్నా, పోలీస్ హరాస్మెంట్ అన్నావు. పోలీస్ ఏమన్నా అతన్ని జైలుకి పంపించాడా? అక్రమంగా అరెస్ట్ చేశారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఉండాలని నువ్వు కోరుకోవటంలే. కడప ఫ్యాక్షనిజం రాష్ట్రం అంతా తేవాలని చెప్పి కోరుకుంటున్నావు. నీ కడుపు మంట. నీ పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధి రాలే. ఇది దుర్మార్గం ఇది. ఆ ఆఖరణ అక్కడ అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోపోతే దాదాపు యాభై మంది. నువ్వు చీఫ్ మినిస్టర్గా పైన హెలికాప్టర్లో తిరిగావు. చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళ మధ్యలోకి పోయినాం, జనం మధ్యలోకి పోయినాం. భువనేశ్వరమ్మ ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇచ్చింది భువనేశ్వరమ్మ ట్రస్ట్ నుంచి. నీకు అటువంటివి లేవు. శాంతి భద్రత నీ టైంలో దుర్మార్గాలకి నెలవైపోయింది, అరాచక ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. అటువంటి వాడివి ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అరాచకం. నాగమల్లేశ్వర నాగమల్లేశ్వరరావు నువ్వు ముఖ్యమంత్రి ఉంటే, నువ్వు హోప్ ఇస్తే నూట డెబ్బై ఐదు మనం గెలుస్తున్నామంటే బెట్టింగ్లు కట్టి రెండు వేల తొమ్మిది నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. దాన్ని ఎట్టు మాకు అంటగడతావు? నువ్వు ఎట్టు రెచ్చగొడతావు? ఏంటి ఆ ప్లే కార్డ్స్ ఏంటి? ఆ స్లోగన్లు ఏంటి? ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినప్పుడు ఏంటి నువ్వు బెట్టింగ్లో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు విగ్రహాలు ఆవిష్కరిస్తావా? సిగ్గుందా నీకు?
అంటే ఒక ఆయన నాగమల్లేశ్వరరావు బెట్టింగ్లు కట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఆయన స్టాచ్యూని చూసి అందరూ ఆయన్ని ఫాలో కమ్మనే. నీకు అసలు మారల్స్ లేవా? మారల్స్ లేవా?
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.